లులూ ఈ గ్రూపు మీద ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి అంత ప్రేమో తెలియదు కానీ విశాఖ, విజయవాడలో ఇప్పటికీ అప్పనంగా చాలా భూములను, వందల కోట్ల విలువైన భూములను వాళ్ళకి ఇచ్చేసినటువంటి సర్కార్ అతి నామమాత్రపు ధరకి తాజాగా మళ్ళీ మల్లవల్లి మెగా ఫుడ్ పార్కును కూడా రాసిచ్చేశారట. బేసిక్గా లులు అక్కడ అబుదాబికి సంబంధించిన ఒక మినిస్టర్ తోటి 2-3 నెలల కిందట వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారిని కలిశారు. తర్వాత ఈ ప్రాసెస్ విశాఖ, విజయవాడ భూములు ఇవ్వడం చాలా జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మొన్ననే 3 రోజుల పర్యటన మళ్ళీ అబుదాబి, UAE, Dubai పోయిచ్చారు. ఇప్పుడు మళ్ళీ మల్లవల్లి మెగా ఫుడ్ పార్కును వాళ్ళకి రాసి ఇచ్చేశారట. 7.48 ఎకరాల్లో విస్తరించిన mega food park central processing unit నిర్వహణ బాధ్యతలు లులూ గ్రూప్ సంస్థ ఫెయిర్ ఎక్స్పోర్ట్ ఇండియాకు కారు చౌకగా అప్పగించేస్తున్నారట. గంటకు 6 టన్నుల మామిడి, జామ, టమోటా లాంటి సీజనల్ ఉత్పత్తులను గుజ్జుగా మార్చి ప్యాకింగ్ సామర్థ్యంతో పాటు 4009 టన్నుల వేర్ హౌసు, 3000 టన్నుల కోల్డ్ స్టోరేజ్ సామర్థ్యం ఇక్కడి సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్కు ఉందట. అలాంటి యూనిట్ను నెలకు కేవలం 4.16 లక్షల చొప్పున ఏడాదికి 50 లక్షల అద్దెను మాత్రమే లూలు ఇస్తుందట. గత ప్రభుత్వ హయాంలో ఇదే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ నిర్వహణను జియాన్ బెవరేజెస్ అనే వాళ్లకు నెలకు 16 లక్షల చొప్పున ఏడాదికి 1.92 కోట్లు అద్దె చెల్లించేలా 5 సంవత్సరాల కాలానికి 2023లో అప్పగిస్తే, అండ్ అంతేకాదు ఏటా 10% చొప్పున అద్దె పెంచుతామని అప్పుడు ఆ ప్రభుత్వం ఉత్తర్వులో పేర్కొంటే, 2 సంవత్సరాల తర్వాత కూటమి సర్కార్ అదే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ని అతి తక్కువ రేటుకి, అంటే 4వ వంతు రేటుకు అప్పగిస్తుండడంపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయట. ఇక అద్దె కూడా ప్రతి సంవత్సరం కాకుండా 5 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే, అది కూడా 5 సంవత్సరాలకు 5% మాత్రమే పెంచుతారట. ఇదేంది కారణం స్వామి? దీని వెనక ప్రభుత్వ పెద్దలకి ఏమైనా ఆర్థిక లావాదేవీలు ఉన్నాయా అని చెప్పి జనాలు అయితే చర్చించుకుంటూ ఉన్నారని రాసుకుంటూ వచ్చారు. ఎక్కడైనా సరే అద్దెలు పెరగడం సాధారణం, కానీ ఇక్కడేమో 2 ఏళ్ల కిందట ఉన్న రేటును 4వ వంతుకు తగ్గించేసి ప్రతి ఏడాది 10% పెంచాలి అనే దాన్ని పక్కన పెట్టి 5 ఏళ్ళకు ఒకసారి 5% పెంచాలి అని, ఇదేం దారుణం బాబోయ్, ఏందో తెలియదు. విశాఖపట్నంలో భూములు, విజయవాడలో ఆర్టీసీ భూములు, లులు ఒక రియల్ ఎస్టేట్ సంస్థ, వాళ్ళకి అవసరమైతే మనం మాట్లాడుకున్నాం. అహ్మదాబాద్లో 16 ఎకరాల చిల్లర 580 కోట్లు పెట్టి కొనుక్కున్నారు. మన గుజరాత్ అహ్మదాబాద్ చరిత్రలో అదే బిగ్ డీలు. కానీ ఇక్కడ మనమేందో వాళ్ళకి రాయితీలు ఇచ్చి, తక్కువ ధరకు భూమి ఇచ్చి, అన్ని సడలింపులు ఇచ్చి, జిఎస్టీ లేకుండా, అద్దెలు లేకుండా, ఇంత ప్రేమ ఏందో మనకు అర్థం కాదు. ఏమన్నంటే దీని వెనక ఏం గుడుపుటని ఉండదు.
వాళ్ళు చెబుతారు, మనం వినాలి. ఏం చేద్దాం? ఇంకొందరు స్క్రిప్ట్ రైటర్లు వచ్చేస్తారు సాయంత్రం. బా, మీ ముగ్గురు నలుగురి ప్రయోజనాల కోసం జనాల్ని ఏం పిచ్చోళ్ళని చేస్తున్నారు రా బాబు వీళ్ళైతే.